నిజం చెప్పాలంటే పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ ఆయన బూతులు తిట్టారు అనే దాని మీద అరెస్ట్ చేశారు. ఆయన మీద ఏ ఒక్క అవినీతి కేసు లేదు, ఏ ఒక్కరి దగ్గర అక్రమ సంపాదన తీసుకుంది లేదు, ఏ ఒక్కరిని కూడా అన్యాయంగా నాశనం చేసింది లేదు. ఆయన మొట్టమొదటి నుంచే ఆయన ఆవేశపరుడు. ఆయన సినిమాలు చూస్తేనే మనకు అర్థమైద్ది, ఎక్కడో ఆవేశాన్ని రగిలిచ్చేలాగా ఉంటాయి ఆయన సినిమాలు కూడా. నిజానికి ఆయన సినిమాలన్నీ పెద్ద హిట్లు. ఆయన స్వయంగా రచయిత. అటువంటి రచయితకి ఇంకోరు ఇదిగో స్క్రిప్ట్ ఇచ్చి చదవండి అని చెప్పే అంత దారుణమైన సిచ్యువేషన్లోకి అయితే ఆయన వెళ్తాడని అయితే నేను అనుకోను. ఆయన సినిమాలు చూసే ప్రతి ఒక్కరూ ఆయన అభిమానించే వాళ్ళు ఉంటారు. ఆయన స్వతహా కూడా ఆవేశపరుడు. ఇది చిరంజీవి గారికి తెలుసు ఎక్కువగా, జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా. చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి. అసలు రాజకీయాల్లో ఓనమాలు పోసాని కృష్ణమురళి గారు నేర్చుకుందే చిరంజీవి గారి దగ్గర. చిరంజీవి గారు పిలిస్తే పోసాని గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి చిలకలూరుపేట టికెట్ ఆనాడు తీసుకొని పోటీ చేసి నాడు బహిరంగంగా చెప్పాడు. చిరంజీవి గారి మీద అప్పుడు అలిగేషన్లు ఉంటే చిరంజీవి గారు డబ్బులు వసూలు చేస్తున్నాడు ఐదు అని చెప్పి ఆయన మీద అలిగేషన్లు కొన్ని పేపర్లు అప్పుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి అవన్నీ సృష్టిస్తే పోసాని కృష్ణమురళి గారు బహిరంగంగా చెప్పారు, నా దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే, పిలిచి నాకే టికెట్ ఇచ్చాడు. ఇక కుట్రలు చేశారు. ఎట్లా అంటే కాపులు, కమ్మలు ఇట్లా ఇవన్నీ చేస్తే గొడవలు అయిపోతాయి, చిరంజీవి గారి కోటేయమాకండి, చిరంజీవి గారి మీద అభిమానం ఉన్నా ఎట్లా అని చెప్పి, అయ్యా నువ్వు కమ్మ, నీ మీద మాకు అభిమానం ఉన్నా మేము చిరంజీవి గారు నువ్వు కాపు తరపున పోటీ చేస్తాం, మేము వెయ్యం, ఇట్లా నన్ను ముఖాన్ని తిట్టేవాళ్ళు. ఒక్క రూపాయి నేను పంచలేదు, ఒక్క రూపాయి నేనేం చేయలేదు, ఐదు అని చెప్పి పోసాని కృష్ణమురళి గారు అంత నిజాయితీగా చెప్పేవాళ్ళు. ఇక చిరంజీవి గారి కోసం రాజకీయాల్లో ఉన్నప్పుడు అప్పట్లో ఒక ఉన్నటువంటి ఎంపీగా కంటెస్ట్ చేయాలనుకున్నటువంటి ఒక వ్యక్తి చిరంజీవి గారి కుటుంబం పైన నీచాతి నీచమైన మాటలు మాట్లాడితే పోసాని కృష్ణమురళి గారు బయటకు వచ్చి చిరంజీవి గారు ఏడుస్తూ బాధపడుతుంటే ఆ ఏడుపు నేను చూడలేక నేను వచ్చి అందరిని డిఫెండ్ చేసుకుంటూ పూర్తిగా నేను తిట్టాను వాళ్ళ బూతులు, నా స్థాయి చిన్నదైనా కానీ. ఆ తర్వాత నా సొంత డబ్బులతో నేను గన్మ్యాన్లు పెట్టుకొని తిరిగాను ఐదని చెప్పి పోసాని కృష్ణమురళి గారు పలు విధాలుగా చిరంజీవి గారిని నిజంగా ప్రైజ్ చేసుకుంటూ ముందుకెళ్ళాడు. అప్పుడేమో పోసాని కృష్ణమురళి గారిలో ఆవేశం నచ్చింది ఈ వ్యక్తులకి. కాలక్రమేణా అప్పుడు బూతులు తిట్టినవి కూడా అవి అందంగా స్పష్టంగా అసలు చాలా చెవులకు వినసొంపుగానే ఆయనలోని ఆవేశం సమాజానికి ఉపయోగపడే ఆవేశం అప్పుడైతే. ఆ తర్వాత పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారిని పొగిడాడు ఒకసారి. పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీ ఆర్టిస్టు, ఆయన సినిమా తీస్తా అంటే నేనే డబ్బులు అప్పు చేసాను నేనైనా, అంత బిజీ ఆర్టిస్ట్కి అసలు ఏ ఒక్కరు కూడా ఆయన కామెంట్ చేయడం లేదు, చాలా నిజాయితీపరుడు ఐదు అని చెప్పి ఒక ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నాడు. అప్పుడు పోసాని కృష్ణమురళి గారు సూపర్ బంపర్ సక్సెస్, అసలు అద్భుతమైన వ్యక్తి.
ఇదంతా 2014 తర్వాత కూడా జరిగింది. ఎప్పుడైతే 2019 తర్వాత పోసాని కృష్ణమురళి గారు 19 ముందు ప్రెస్ మీట్లో బూతులు తిట్టేవాళ్ళు, జనరల్గా మాట్లాడేవారు, 14లో బూతులు తిట్టేవాళ్ళు. అంతెందుకు ఆయన అఫీషియల్గా ఉన్నా కూడా ఏదైనా టీవీ కార్యక్రమంలో ఆవేశంలో మాట్లాడతాడు, ఎక్కువ ఆవేశం ఉంటుంది ఆయనకి, స్పందించే గుణం ఎక్కువ ఉంటుంది ఆయనకి. దాన్ని పూర్తి స్థాయిలో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు క్యాప్చర్ చేసుకొని కేసు పెట్టడం జరిగింది. సమాజంలో ఇటువంటి బూతులు తిట్టకూడదు, విద్వేషాలు రెచ్చగొట్టుకుంటున్నారు పదే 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 అని. ఈ సమాజంలో ఆవేశపడేవాడు ఉండకూడదు, ఈ సమాజంలో ప్రశ్నించేవాడు ఉండకూడదు, ఈ సమాజంలో గట్టిగా మాట్లాడేవాడు ఉండకూడదు. ఇది ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి గారు. ఈరోజు పోసాని కృష్ణమురళి గారిని క్వశ్చన్ చేసే ఏ ఒక్కరైనా కానీ ఒక 10 ఏళ్ల క్రితం పోసాని కృష్ణమురళి గారు ఈ సమాజం దృష్టిలో ఎలా ఉండాడో ఊహించుకోండి. ఇప్పటికైనా అలాగే ఉన్నాడు. ఇప్పటికీ ఈ నిమిషానికి కూడా అలాగే ఆవేశపూరితంగా మాట్లాడతాడు, నిజాన్ని నిర్భయంగా చెప్పగలుగుతాడు. స్వయంగా ఆయన ఈ వయసులో ఆరోగ్యం బాగలేదు ఐదు అని చెప్పి జైల్లో కేసు పెట్టి బాగలేదని బయట తిరుగుతుంటే ఆయన ఆరోగ్యం పైన అవాకులు చవాకులు నటించాడు ఐదు అని చెప్పి ఈ పేపర్లో స్టేట్మెంట్లు. ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్యం బాగలేనప్పుడు ఈ వయసులో చంద్రబాబు గారిని ఇబ్బంది పెడుతున్నారు ఐదు అని మీ ఆనందం. అంటే ఆయన ఈయన వయసు ఇంచుమించు పెద్ద ఎత్తు పెద్ద తేడా ఉండదు, ఈయన నియర్లీ 70 ఉన్నాడు పోసాని గారు కూడా. నిజం సమాజం అట్లా నాకు అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే, మిమ్మల్ని మెచ్చుకున్న రోజు సూపర్, మిమ్మల్ని ఏదైనా తిడితే మాత్రం అట్టర్ ఫ్లాప్, ఈయన తీసుకెళ్ళి జైల్లో పెట్టేసేయండి. ఇదేంటిది, ఎటుపోతున్నాం? చిరంజీవి గారి మీద ఇప్పుడు అదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి సజ్జల గారిని, భార్గవ్ గారిని వీళ్ళని టార్గెట్ చేశారు. ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్ వీళ్ళ పేర్లు చెప్పాడని ఇది ఇంకా ఆశ్చర్యం కనిపిస్తూ ఉంది. సినిమాకి ₹1 కోటి పైగా పారితోషికం తీసుకునే ఒక నటుడు, పేపర్ చూడకుండా డైలాగులు చెప్పే అతను, తర్వాత 3-4 లక్షలు తీసుకొని ఏదైతే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఆయన ఆ డబ్బుల కోసం తీసుకెళ్ళి తిడతాడా? ఆయన 2019 ముందు నాకేమి వెల్ సెటిల్, నేను ఇబ్బందిగా లేదు, నాకు సంతోషంగానే ఉన్నాను, నాకేమీ రాజకీయాలు పని లేదని స్టేట్మెంట్ బహిరంగ ఇచ్చిన ఆయన వచ్చి ఏదైనా అంటాడా? లేదా సజ్జల గారు పేపర్ ఇస్తే ఆయన స్క్రిప్ట్ తెలియదా, లేకపోతే ఆయన మాట్లాడే విధానం తెలియదా? ఆయన సినిమాలే ఆవేశంగానే ఉంటాయి, ఇంకా సజ్జల గారు ఇచ్చే స్క్రిప్ట్ ఆయన ఏం చదువుతాడు? నిజంగా ఈ స్టేట్మెంట్, కన్ఫ్యూజన్ స్టేట్మెంట్ నా వ్యక్తిగత అభిప్రాయం, నాకు ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఆ తర్వాత బహిరంగంగా టీవీల్లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినటువంటి పోసాని గారిని సజ్జల భార్గవ్ గారు ఎప్పుడు అఫీషియల్గా YSR Congress party social media హెడ్గా అయింది 2022 డిసెంబర్ జనవరిలో, 2023 జనవరిలో అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరఫున ఇచ్చింది, ఆయన ఆదేశాలు అమలు చేసింది. అంటే అప్పటి వరకు సజ్జల భార్గవ్ గారు అసలు ఎవరో కూడా తెలియదు జనాలకి. ఆయన ఎప్పుడు 2019, 2015, 2000 ఆ టైంలో మాట్లాడుతున్న వ్యక్తి 2023లో ఛార్జ్ తీసుకున్న అతను ప్రచారంలో పంపించారు. ఇది ఇంకొక ఆశ్చర్యం. నిజంగా ఇదంతా కన్ఫెషన్ స్టేట్మెంట్ కాదు, వీళ్ళు ఇరికియాలనే స్టేట్మెంట్ లాగా కనపడతా ఉందని నా వ్యక్తిగతంగా ఎవరికైనా అలాగే అనిపించింది. నాకే కాదు, సమాజంలో ఎవరికైనా కానీ ప్రశ్నించే హక్కు ఉంది కాబట్టి, అడిగే హక్కు ఉంటుంది కాబట్టి అడుగుతున్నాం.
ఆ తర్వాత ప్రజారాజ్యం కోసం రూపాయి తీసుకోలేదని ఆయనే స్వయంగా చెప్పాడు. చిరంజీవి గారి కుటుంబ సభ్యులు తిడితే ఈయన ఎగరేసుకుని పోయి వాళ్ళని తిట్టాడు. అప్పుడు బంగారం బంగారు బాతుగుడ్డేనా, ఇప్పుడు వచ్చి ఈయన మమ్మల్ని తిడతాడని చెప్పి ఇట్లా జరిగిందంటారు. విమర్శించే వాళ్ళు గతాన్ని ఒకసారి నెమరేసుకోండి దయచేసి. అంతకుముందు ఆయన తిట్టిన ఇష్యూని కూడా అది కూడా ప్రమోట్ చేయండి. పోసాని గారు ఎందుకు తిట్టారు? పోసాని గారికి మీరు ఎందుకు ఫోన్ చేసి తిట్టాలి? ఏ అద్ది డామ్ డిస్క్ అది అని ఎప్పుడేం పోసాని కృష్ణమురళి గారు అంతకుముందు వ్యక్తిగత జీవితాలు జోలికి వెళ్ళాడా? ఎవరినైనా తిట్టాడా? నిజంగా ఇదంతా రెచ్చగొట్టింది మీరే. రెచ్చిపోయి ఏదైనా అంటే మాత్రం మమ్మల్ని అంటారా అని చెప్పి లోపలేసేస్తారు. ఇది ఒక కొత్త రకం. దేశ చరిత్రలోనే వాక్ ఏదైతే మనం ఏదైనా మన వాక్ స్వాతంత్రం ఉంది, ఆ స్వతంత్రాన్ని హరించే విధంగా కేసులు పెడుతున్నారు. అది మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తూ ఉంది. అఫీషియల్ ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా మాట్లాడటం హక్కు లేదు, మాట్లాడితే లోపలేసేస్తాం. ఇది ఎక్కడ, ఇది గతంలో ఎక్కడ లేదే, ఇప్పుడు ఉంది. నిజంగా చెప్పాలనుకుంటే రేపు వైసీపీ అధికారంలోకి వస్తే ఇలాగే ఉంటుందా? అలవాటు చేశారు కదా, ఇంకా ఎంత పెద్ద పెరిగిద్ది. సమాజాన్ని ప్రజాస్వామ్యం కోల్పోతున్నాం మనం. ఒక ప్రజాస్వామ్యవాదిగా దేశంలోనే ప్రపంచంలోనే మా ఇండియా ఒక ప్రజాస్వామిక దేశం అని చెప్పాలంటే రేపు భవిష్యత్తులో మాది ఒక ప్రజాస్వామ్యం అని పెద్ద హిట్ అయింది అది ఇది అసలు లెసన్ రాసుకుంటారు పుట్టిన దగ్గర నుంచి ఏదైతే ఆ చదివే పుస్తకాలు భవిష్యత్తులో చెప్పుకుంటారు ప్రజాస్వామ్యం అట్టర్ ఫ్లాప్ అయిన దేశం ఇండియా ఇది అని చెప్పుకుంటారని భయం వేస్తుంది నాకు నిజంగా చెప్పాలంటే.